హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నా పేరు Sandhya. Welcome to my channel Sandhya lifestyle. ఈరోజైతే మేము మా village అయితే వెళ్తున్నామండి. మా village అయితే వల్లంపట్ల. మేము ఉండేదైతే ఇల్లంతకుంట అండి. అక్కడ నుండి అయితే వల్లంపట్లకైతే ఈరోజు వెళ్తున్నామండి. ఈరోజైతే సండే. అండ్ ఇప్పుడైతే మా విలేజ్కి అయితే ఎంటర్ అయిపోయామండి. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ మామయ్య ఇద్దరే ఉంటారండి. మా హస్బెండ్ ఒక్క ఒక్కరే అండి వాళ్ళకి. ఇంకా మా హస్బెండ్కి అయితే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరు లేరు. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇదేనండి మా ఇల్లు అయితే. అండ్ మా ఇల్లునైతే ఇట్లా రిపేర్ అయితే చేయించుతున్నామండి. అండ్ ఇదైతే మేము వచ్చేసాము. నేనైతే ఇక్కడ వంట చేస్తున్నానండి. చికెన్ కర్రీ అయితే నేను చేస్తున్నాను. ఈ రూమ్ అయితే కిచెన్ రూమ్ అండి. జస్ట్ అలా తీసాను. ఇక్కడైతే నేను వంట అయితే చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే ఒకసారి మా హోమ్ అయితే చూసేద్దామండి. ఇదైతే వెళ్ళడంతోనే ఇట్లా అయితే ఉంటుంది. అండ్ ఇదైతే మేము ఇల్లుని ఇప్పుడే వర్క్ చేయించుకుంటున్నామండి. సగం వర్క్ అయితే కంప్లీట్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదైతే థర్టీ ఇయర్స్ బ్యాక్ హౌస్ అండి. కొంచెం ఓల్డ్ అయితే అయిపోయింది, అందుకే మళ్ళీ రిపేర్ అయితే చేయించుకుంటున్నాము. అండ్ ఇదైతే లోపలికి వెళ్ళడంతోనే అయితే ఇట్లా ఉంటుందండి. మేమైతే దీన్ని అరుగు అంటామండి. అండ్ ఇక్కడైతే మొత్తం ఇసుక అయితే వేసాము. అది బయట బయట పిల్లలంతా తొక్కుతున్నారని మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంట్లో అయితే వేశారండి. ఇంకా వర్క్ టోటల్ కంప్లీట్ అవ్వలేదని. చుట్టూ ఇట్లా అయితే ప్లేస్ ఉంటుందండి. అండ్ ఇక్కడ ఇక్కడైతే వర్షాకాలంలో అయితే వాటర్ అనేవి దాంట్లోనే పడతాయండి. ఆ వాటర్ వర్షపు వాటర్ అన్ని దాంట్లో నుంచి బయటకైతే వెళ్ళిపోతాయి. అండ్ ఇక్కడ మా అత్తమ్మ మామయ్య అండ్ మా హస్బెండ్ అయితే ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే లోపల ఇంకొక రూమ్ ఉంటుందండి. ఈ ఫోటో వచ్చేసి మా బాబు ఫోటో అండి. ఇదైతే మా పాప ఫోటో. మేమైతే చిన్నప్పుడు ఇట్లా పిక్స్ అనేవి అయితే తీయించామండి. ఇప్పుడు వచ్చేసి మా బాబుకైతే నైన్ ఇయర్స్ అండి, మా పాపకైతే సెవెన్ ఇయర్స్. ఇప్పుడైతే ఇట్లా లోపలికి వెళ్ళడంతోనే ఇక్కడ మా అత్తమ్మ దేవుడి ఫొటోస్ పెట్టుకోవడం కోసం అని ఇట్లా అయితే చేయించుకుంటుందండి. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మ్యారేజెస్ ఉన్నాయని మేమే ఆపేసామండి వర్క్. ఇక్కడైతే అన్నీ లగేజ్ ఉంటుంది కదా, అది మొత్తం అయితే ఒక సైడ్కి అట్లా పెట్టేసాము, వర్క్ జరుగుతుందని, మొత్తం దుమ్ము పడుతుంది కదా. అండ్ ఇక్కడ ఈ బీరువా వచ్చేసి మా అత్తమ్మకండి. అది శారీస్ అన్నీ పెట్టుకుంటుంది తను వచ్చేసి. అండ్ ఇక్కడైతే టోటల్ ఇప్పుడు ఆ కాలంలో వాళ్ళు ఎట్లుంటారు, కారము పసుపు అవన్నీ కూడా ఇట్లా స్టోర్ అయితే చేసుకుంటుందండి మా అత్తమ్మ. అన్నీ ఇట్లా డబ్బాలల్లో ఇట్లా అయితే పెట్టేసుకుంటుంది. అండ్ ఇక్కడ దేవుడి ఫొటోస్ వచ్చేసి అక్కడైతే ఉంటాయి. బట్ అక్కడ అక్కడ పెట్టడం అయితే మా అత్తమ్మకు నచ్చలేదు, అందుకే ఇటు సైడ్ అయితే పెట్టుకుందామని అక్కడైతే చేయించుతుందండి వర్క్. అండ్ ఇప్పుడైతే బయటకు వచ్చేస్తే ఇట్లా చాలా పెద్దగా ఉంటుందండి మా హోమ్ అయితే. అండ్ ఇక్కడైతే మా మామయ్య అండ్ మా అత్తమ్మ మా హస్బెండ్ ముగ్గురు అయితే మాట్లాడుకుంటున్నారు. అయితే నేనైతే మా మామయ్యని, మామయ్య ఒకసారి హాయ్ చెప్పండి అని అంటున్నాను. మా మామయ్య అయితే నవ్వుతున్నారండి, ఎందుకు ఎందుకు వీడియో తీస్తున్నావని. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ పూలైతే అల్లుతుందండి. పూలు మా పాప కోసం అవి అల్లుతుందండి. చెట్టు నుండి అయితే అన్నీ రాలిపోతున్నాయని అయితే తెంపింది. తెంపి మా పాప కోసం అయితే పూలు అల్లుతుందండి. అండ్ నాకు కూడా వచ్చండి పూలు అనేవి అల్లడము. అండ్ మా అత్తమ్మ వాళ్ళకైతే మా హస్బెండ్ ఒక్కరే అండి, ఇంకా ఎవరు లేరు. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేరు మా హస్బెండ్కి. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇల్లు అయితే చూసేద్దామండి. ఇట్లా ఇక్కడ నుండి అయితే ఇట్లా ఇంకొక డోర్ నుండి అయితే లోపలికి వెళ్తే కిచెన్ అండ్ ఇంకొక రూమ్ అయితే ఉంటుందండి. ఇదైతే ఊరికే రూమ్ లాగా ఉంటుందండి. ఇదైతే ప్లానింగ్ లేకుండానే కట్టేశారు. ఇదైతే ఈ హోమ్ మొత్తం మా మామయ్య వాళ్ళే కట్టారండి. థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే కట్టారంట, మా మామయ్య ఓన్గా అయితే కట్టారంట. అండ్ ఇది వచ్చేసి అయితే కిచెన్. అండ్ కిచెన్ వచ్చేసి ఇట్లా అయితే ఉంటుందండి. అండ్ విలేజెస్లో ఇండ్లన్నీ ఇలానే ఉంటాయండి. అండ్ మా అత్తమ్మ అయితే డైలీ వర్క్ అయితే చేస్తుందండి. బయట వ్యవసాయం అనేది ఉంటుంది కదా, డైలీ వ్యవసాయం అనేది చేస్తుంది. అందుకే కొంచెం కిచెన్ అయితే ఇట్లానే ఉంటుంది. వాళ్ళకి టైం ఉండదండి సర్దుకోవడానికి, ఎర్లీ మార్నింగే అట్లా వెళ్ళిపోతారు. అండ్ నైట్ అయితే అవుతుందండి, సిక్స్ వరకు అట్లా వచ్చేస్తారు. ఇంకా వాళ్ళకి సర్దుకోవడం అయితే కుదరదు. ఇక్కడైతే వాటరు ట్యాప్ వాటరే తాగుతారండి వాళ్ళు. మినరల్ వాటర్ అయితే అసలు తాగరు, మోకాళ్ళ నొప్పులు అట్లా వస్తాయని. అండ్ ఇక్కడ కిచెన్ నుంచి అయితే ఇక్కడ ఊరికే ఒక రూమ్ ఉంటుందండి, అన్నీ ఇట్లా పెట్టుకోవడానికి సామాన్లు, పాత సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ బయటకు వచ్చేస్తే అండ్ ఇక్కడేమో అదైతే కట్టెల పొయ్యి అండి. ఎర్లీ మార్నింగ్ మేమైతే వాటర్ ఇక్కడే పెట్టుకుంటాము స్నానానికి. అండ్ ఇక్కడ కొన్ని పూల చెట్లు కూడా ఉన్నాయి.
అండ్ ఇక్కడేమో ట్యాప్ వాటర్ వస్తాయండి డైలీ మార్నింగ్ మాకు. ఈ కుండి మొత్తం మాకు నిండుతుందండి. దీంతోనే మేమైతే వాటర్ యూజ్ చేసుకుంటాము. ఇదైతే కొబ్బరి చెట్టు, చాలా కొబ్బరికాయలు ఉన్నాయండి, బట్ అవైతే అందట్లేదు. అండ్ ఇవన్నీ టమాటో చెట్లు అండి. మా అత్తమ్మ అయితే పెట్టిందంట. ఇంకా ఇప్పుడైతే జస్ట్ ఇంకా కాయలేమి కాయట్లేదు, బట్ చెట్లు అయితే మంచిగా అయితే అయినాయండి. అండ్ ఇక్కడైతే ఈ వాష్రూమ్స్, మాకైతే టూ వాష్రూమ్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఒకటి, మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా ఉంటాయి. అండ్ ఇది మొత్తం మా గార్డెన్ అండి. ఇవన్నీ కూడా మంచిగా చెట్లు అయితే ఉంటాయి ఇక్కడ, మంచిగా ఉంటుంది పీస్ఫుల్గా అయితే. ఇవన్నీ పుదీనా చెట్లు అండి. పుదీనా అయితే ఒక్క మొలక వేస్తేనే టోటల్ అంతా చే మొత్తం పుదీనానే అవుతుందండి. ఎక్కడైనా ఒక్కటి పడితే చాలు మొత్తం పుదీనా అయితే స్ప్రెడ్ అయితే అవుతుంది. అది వచ్చేసి మ్యాంగో ట్రీ అండి. అండ్ ఇక్కడ కందగడ్డ అంటారు కదా, అవన్నీ మొలకలండి. లోపల ఉందో లేదో అయితే తెలియదు కానీ అవైతే ఆ చెట్లు అండి. ఇదైతే నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా చాలా ఉన్నాయండి. బట్ అన్నీ ఇంకా కాయలే ఉన్నాయి, పండ్లు అయితే ఇంకా పండలేదు. అండ్ ఇది వచ్చేసి జామ చెట్టు. అండ్ ఇక్కడైతే దానిమ్మ చెట్టు ఉంటుంది కదండి అది. బట్ కోతులు అయితే ఇక్కడ చాలా ఎక్కువ అండి, అసలు ఏవి ఉంచవంట, అన్నీ తినేస్తాయి. అండ్ ఇక్కడ ఈ చెట్టు పారిజాతం చెట్టు అంటారు కదండి, ఆ చెట్టు అంట. అన్ని ఫ్లవర్స్ ఇట్లా కొన్ని కొన్ని ఇట్లా పూస్తున్నాయంట అండి. అన్నీ తెంపద్దు కదా వాటిని, జస్ట్ రాలిపోతే మనం పెట్టాలి. బట్ కింద ఏదైనా క్లాత్ లాంటిది అట్లా వేసుకొని దేవుడికి పెట్టాలి అని అంటారు కదా. అండ్ ఇక్కడ మళ్ళీ ఇటు సైడ్ ఒక డోర్ ఉంటుందండి, డైరెక్ట్గా కిచెన్లోకి అయితే మనమైతే వెళ్ళొచ్చు. ఇది ఫ్రంట్ డోర్ అండి. ఇప్పుడు నేను నేను లోప లోపలికైతే వెళ్ళేది. ఇటు సైడ్ మళ్ళీ ఇటు సైడ్ నుంచి కూడా బయటకు అయితే వెళ్ళొచ్చు. ఇటు వస్తేనేమో అరుగు పైన అయితే కూర్చోవచ్చండి. అంటే హాల్ హాల్ అన్నమాట, అరుగు అంటే హాల్. అండ్ ఇట్లా అయితే ఉంటుందండి మా హోము. ఓల్డ్ హోమే అండి, మరి కొత్త హోమ్ ఏం కాదు. అండ్ ఇదైతే మొత్తం బయట, అక్కడైతే అది ఉసిరి చెట్టు అండి. అండ్ బయట అయితే టోటల్ ఇట్లా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. అండ్ ఇట్లా మా హోమ్కి అయితే చుట్టూ ఇల్లు చుట్టూ తిరిగి అయితే ఇట్లా వెళ్ళొచ్చండి. అండ్ ఇటు నుండి కూడా బ్యాక్ వరకు అట్లా వెళ్ళొచ్చు. మేమైతే ఇట్లాగే చేయించుకుంటున్నామండి హోమ్కి.
ఇంకా టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు, సగం వర్క్ అయితే అయిపోయిందండి. బయట వర్క్ అయితే అయిపోయింది, లోపల ఇంకా వర్క్ అనేది ఉందండి. అండ్ అక్కడి వరకు కూడా మా హోమ్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ ఈ హారం అయితే తీసుకు తీసుకుందంటండి మా కోసము, అంటే మా పాప కోసము. ఈ హారంకి ఎంత ఉంటుందో ఒకసారి ప్రైస్ చెప్పండి మీరు. మా అత్తమ్మ కంట నచ్చిందంట, అందుకే తీసుకొని నాకైతే వెళ్ళడంతోనే అయితే ఇట్లా చూపించింది, బాగుంది. బట్ నాకైతే ప్రైస్ ఎక్కువ అనిపించిందండి, అందుకే వద్దులే అత్తమ్మ రిటర్న్ అయితే ఇచ్చేసేయ్ అని చెప్పాను. అండ్ మా పాపకైతే చాలా ఉన్నాయి, అందుకే నేనైతే వద్దు అని అయితే చెప్పేస్తే సరే మరి రిటర్న్ ఇచ్చేస్తాలే అని అయితే మా అత్తమ్మ అయితే నాతో చెప్పింది. అండ్ ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉందండి, మా మరిది మ్యారేజ్. నేనైతే మా అత్తమ్మ కోసం అన్ని శారీస్ అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ అయితే నేను సెట్ చేస్తున్నానండి వేసుకోవడానికి. ఎప్పుడు ఏవి వేసుకోవాలి అని అయితే నేను చెప్తున్నాను. అండ్ బ్యాగ్ కూడా అన్నీ శారీస్ అన్నీ పెట్టేసి అయితే నేను మళ్ళీ ఇట్లా రిటర్న్ అయితే వచ్చేసాను. అన్నీ బ్యాంగిల్స్ అండి. అండ్ ఇక్కడైతే ఇవన్నీ శారీస్ అయితే బ్యాగ్లో అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ రెడ్ కలర్ శారీ అయితే నేను ఫాల్ వేద్దామని అయితే నేనైతే తీసుకొచ్చానండి నాతో పాటే. అండ్ ఇక్కడ మా బాబుకి నిమ్మకాయలు కావాలంట, వాడికైతే నిమ్మకాయలు అంటే చాలా ఇష్టము, అందుకే వాడు వాళ్ళ నానితో కలిసి అయితే వెళ్తున్నాడండి అక్కడ నిమ్మకాయలు అయితే తీసుకోవడానికి. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ అయితే రావడానికైతే బయటకైతే వచ్చేసాము. ఇక్కడ నేను శారీ అండ్ టమాటాలు అండ్ వెజిటేబుల్స్ అయితే కొన్ని ఉండే అండి, అవైతే మేము తీసుకొచ్చుకున్నాము వచ్చేటప్పుడు. మా అత్తమ్మ వాళ్ళు కూడా విలేజ్ వేరే విలేజ్ వెళ్తున్నారు కదా, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మాకైతే ఇచ్చేసింది. అండ్ మేము రిటర్న్ అయిపోయి ఇదైతే మా వల్లంపట్ల శివాలయం అండి. అండ్ ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయితే అవుతున్నాము. ఇక్కడ మా పాప నేను డ్రైవ్ చేస్తాను అని అంటే ఒక హ్యాండ్తో అయితే అట్లా పట్టుకుందండి. మమ్మీ నన్ను వీడియో తీయి అని అంటే వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే మేము ఇల్లంతకుంటకు వచ్చేసాము. టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పుడు పిల్లలకైతే ట్యూషన్ ఉంటుంది. ఇది వచ్చేసి మా క్లినిక్ అండి. మా హస్బెండ్ అయితే ఫార్మసిస్ట్ అండి, బీ ఫార్మసీ అయితే కంప్లీట్ అయిపోయింది.
అండ్ ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చేసాము. టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది కదా. ట్యూషన్కి వెళ్ళమంటే మా పాప అయితే ఏడ్చుకుంటూ వెళ్తుందండి. బట్ తప్పదు కదా, వెళ్ళాల్సిందే.
హలో అండి, మేమైతే మా ఊరు నుంచి అయితే మా ఇంటి ఇక్కడికి వచ్చేసామండి. ఇదైతే మేము ఉండేది మాత్రం రెంటెడ్ హౌస్ అన్నమాట. ఇక్కడ మేము ఉండేదైతే ఇల్లంతకుంట అండి విలేజ్. మా విలేజ్ మా విలేజ్ వచ్చేసి సొంత ఊరు వచ్చేసి అయితే వల్లంపట్ల. ఇక్కడికి ఒక టెన్ మినిట్స్ ఉంటుందండి అంతే. సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది ఇక్కడ నుండి వల్లంపట్ల విలేజ్ అయితే. మా అత్తమ్మ మామయ్య ఇద్దరైతే అక్కడ ఉంటారు, మేమైతే ఇక్కడ ఉంటామండి. అండ్ ఇప్పుడైతే ఇంకా వచ్చేసాము ఇంటికైతే. మా పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫోర్ ట్వంటీ అవుతుందండి టైమ్. వాళ్ళైతే సిక్స్కి అయితే వచ్చేస్తారు. ట్యూషన్కి ఈరోజు లేట్ అయింది. అంటే డైలీ అయితే సిక్స్ టు ఎయిట్ ఉంటుందండి ట్యూషన్. ఈరోజు అయితే ఫోర్ టు సిక్స్ వాళ్ళైతే వెళ్ళిపోయారు. చాలా ఫీల్ అవుతూ వెళ్ళారండి, ఎందుకంటే ఇప్పుడే వచ్చాం కదా మేము అక్కడ నుండి. వాళ్ళకి అసలు వెళ్ళాలని లేదు, బట్ మేమైతే పంపించేసాము ఇంకా.
అండ్ ఇక్కడ మేమైతే మా బ్రదర్ వాళ్ళు వచ్చారండి. ఇంకా నేను వంట అయితే చేసేసాను అండ్ తినేసామండి మేము. నేనైతే వ్లాగ్స్ చేసినట్టు వాళ్ళకైతే తెలియదు, అందుకే నేను వీడియో అయితే ఇంకా తీయలేదండి. నేనైతే ఎవరికి షేర్ చేయలేదండి వీడియో, అందుకే తీయలేదు. బట్ ఇప్పుడైతే నేను వర్క్ అయితే వేసుకుంటున్నాను. మా అత్తమ్మ బ్లౌజ్ అయితే వర్క్ చేస్తున్నానండి. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ వరకు అయితే కంప్లీట్ అవ్వాలని ఇప్పుడైతే వేస్తున్నానండి.
హాయ్ అండి, నేనైతే వర్క్ అయితే వేస్తున్నానండి. ఈ బ్లౌజ్ అయితే మా అత్తమ్మది అండి. బ్లౌజ్ మ్యారేజ్ ఉంది నెక్స్ట్ వీక్, అందుకే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలండి. అండ్ ఇదైతే ఇట్లా వచ్చేసి ఇదైతే హ్యాండ్ అండి. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేనైతే ఇంకొక హ్యాండ్ అయితే వేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నెక్ డిజైన్ అండి. నెక్ డిజైన్ ఇక్కడ బ్యాక్ నెక్ అండి. ఇదైతే ఫ్రంట్ అన్నమాట, total front neck. And design ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్లో. మేమైతే వల్లంపట్ల నుండి ఈవినింగ్ ఫోర్కి అయితే వచ్చామండి. మా పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు, వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే తినేసి ఇంకా పడుకున్నారండి అందరూ. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. నేనైతే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇదైతే రేపు మార్నింగ్ వరకు, రేపు మార్నింగ్ అయితే మళ్ళీ నేను వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఆఫ్టర్నూన్ వరకు అయితే టోటల్ కంప్లీట్ అయితే చేస్తాను.
ఇదైతే స్టిచ్చింగ్కి ఇచ్చే ఇచ్చేయాలండి. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అయితే ఇది మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రావాలి. అందుకే ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టార్ట్ చేసి అయితే త్రీ డేస్ అయి అవుతుందండి. త్రీ డేస్ అయితే కంప్లీట్ అయింది. రేపైతే ఇది టోటల్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజే అయ్యేది, బట్ మేమైతే ఇక్కడ లేం కదండి, అందుకే ఈరోజు అయితే ఇంకా వేయలేదు. ఇప్పుడే ఇందాకే స్టార్ట్ చేశానండి. రేపైతే టోటల్ ఇట్లా కంప్లీట్ అయిపోతుంది. స్టిచ్చింగ్ అయితే ఇచ్చేస్తాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ నా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ నేను ఇంకా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. నేను మగ్గం వర్క్ వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఈజీగా ఎట్లా వేసుకోవాలో. అండ్ నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. Thanks for watching అండి. Thank you so much.